తెలుగు రాష్ట్రాల్లో ఓట్ల తొలగింపు వివాదం హాట్ టాపిక్ గా మారింది. నెల్లూరులో సర్వే పేరుతో ఓట్లను తొలగిస్తున్నారు అంటూ వైసీపీ చేసిన గొడవ ఎమ్మెల్యే అరెస్టు వరకు వెళ్లింది.
Nellore rural M L A Kotamreddy Sridhar రెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. విధులు నిర్వహిస్తున్న తమ పట్ల దురుసుగా ప్రవర్తించడంతో పాటు పోలీస్ స్టేషన్లో హంగామా చేశారంటూ కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. దీంతో నెల్లూరులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అరెస్ట్ చేసేందుకు వచ్చిన పోలీసులను కార్యకర్తలు అడ్డుకున్నారు. పోలీసు వాహనాలకు అడ్డుగా బైఠాయించారు. రెండు రోజుల క్రితం నేతాజీ నగర్లో ప్రభుత్వ పథకాల అమలుపై సర్వే చేస్తున్నారు ముగ్గురు యువకులు. సర్వే పేరుతో ఓట్లు తొలగిస్తున్నారంటూ యువకులను పట్టుకుని వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో అప్పగించారు స్థానిక వైసీపీ కార్యకర్తలు. అయితే వైసీపీ కార్యకర్తలు ముగ్గురు యువకులపై దాడి చేశారంటూ వారిని అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంలో పోలీసుల తీరుపై మండిపడ్డ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ కు చేరుకుని సిఐ నరసింహరావుతో వాగ్వివాదానికి దిగారు.
దుర్మార్గంగా మా ఓట్లు తొలగిస్తుంటే మా కార్యకర్తలు కంప్లైంట్ చేస్తే నీకు దమ్ము లేదు, కేసు రిజిస్టర్ చేయను.
పోలీస్ స్టేషన్లో దౌర్జన్యానికి పాల్పడ్డాడని ఎమ్మెల్యేపై వివిధ సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు పోలీసులు. వైద్య పరీక్షలు చేసి జడ్జి ముందు హాజరుపరిచారు. న్యాయమూర్తి ఎమ్మెల్యేకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో జిల్లా జైలుకు తరలించారు. తనను అరెస్ట్ చేయడంపై ఎమ్మెల్యే కోటంరెడ్డి మండిపడ్డారు. దౌర్జన్యానికి పాల్పడి ఉంటే సీసీ ఫుటేజీలు, వీడియోలు పరిశీలించుకుని అప్పుడే అరెస్ట్ చేయకుండా ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత అరెస్ట్ చేయడమేంటన్నారు. అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని దీనిపై ఈసీకి ఫిర్యాదు చేస్తామన్నారు. బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని, ఓట్ల తొలగింపుపై ఎంతవరకైనా పోరాడతామన్నారు.
ఓట్ల దొంగల్ని పోలీసులు పట్టించిన మా వాళ్ల మీద నాన్ బిల్బుల్ కేసులు పెట్టి జిల్లా జైలుకి పంపించడమే కాకుండా ఇరవై నాలుగు గంటల తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఎమ్మెల్యే దౌర్జన్యం చేశాడని ఎమ్మెల్యే మీద అక్రమ కేసులకి నిరసనగా ఈ నిమిషం నుంచే మంచినీళ్లు సైతం తాగకుండా ఆమరణ నిరాహార దీక్షకి నేను సిద్ధమవుతున్నాను.
ఎమ్మెల్యే అరెస్టుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి వైసీపీ శ్రేణులు. జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాయి.
ఇరవై మూడో తేదీ వరకు కూడా రిమాండ్లో పెట్టడం జరిగింది. మా నాన్న ఏం తప్పు చేశాడని ఇరవై మూడో తేదీ వరకు రిమాండ్లో పెడతారు మీరు? కనీసం శ్రీధర్ రెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఈరోజు బెయిల్ పేపర్ మీద తను సంతకం పెట్టలేదు. నేను బెయిల్ మీద సంతకం పెట్టను, నేనేం తప్పు చేయలేదన్న నమ్మ నమ్మకం ఉంది, నేను చేసిన తప్పు కాదు, నేను సైన్ పెట్టనని చెప్పి తను సైన్ కూడా పెట్టలేదు. మంచినీళ్ళు కూడా తీసుకోకుండా అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. అంటే అంటే వీళ్ళందరూ ఏం చేయాలనుకుంటున్నారు? శ్రీధర్ రెడ్డి గారిని జైల్లో పెట్టేసి ఎలక్షన్ ముగించాలనుకుంటున్నారా? శ్రీధర్ రెడ్డి నాయన తన రాజకీయ జీవితాన్ని ఒక కార్యకర్తగా మొదలుపెట్టాడు. కార్యకర్తల కష్టాలు తెలిసిన వ్యక్తిగా స్పందించి వాళ్ళకి అండగా నిలిచాడు.
వీళ్ళు గల ఎలక్షన్స్లో గలవాలి గత నాలుగున్నరేళ్ళుగా మీరు పోటీ చేసే ధైర్యం కూడా లేదు.
ఏళ్ళుగా శ్రీధర్ రెడ్డి ఉన్నాడు ఎమ్మెల్యేగా. ఏ రోజు రౌడీ రౌడీజం చేశాడు? ఎవరు నష్టపోయారు మా వల్ల? ఇంకో మంత్రి అంటాడు పంచాయతీలు అంట. పంచాయతీలు చేసే అవసరం వాళ్ళకి లేదంట. ఎవరు పంచాయతీలు చేశారు? నేను అడుగుతున్నా, నెల్లూరు జిల్లాలో ఏ ఒక్కరన్నా వచ్చి చెప్పమనండి, శ్రీధర్ రెడ్డి మా పంచాయతీ చేశారు, మా మా ల్యాండ్ కబ్జా చేశారు అనేసి. ఏ రోజు టీవీ పెట్టినా అదే, మేము కబ్జాలు చేయము, కబ్జా కోర్లు కోటేయద్దు. ఎవరు కబ్జాలు చేసేవాళ్ళు? ఎవరు పంచాయతీలు చేసేవాళ్ళు? డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం మాకు లేదు. రాజకీయాల్లో డబ్బులు సంపాదించు సంపాదించుకోవాల్సిన అవసరం ఎవరు సంపాదించుకున్నారు రాజకీయాల్లో డబ్బులు? మీ పార్టీ వాళ్ళే, మీ టీడీపీ పార్టీ వాళ్ళే. మీకు టికెట్ అనౌన్స్ చేయకముందు మా నాన్న బతిలాడారు, మా పార్టీలోకి రండి, మీకు వంద కోట్ల పార్టీ ఫండ్ ఇస్తామని. మాకు జగనన్న కావాలి, మేము జగనన్నతో ఉంటాం, మాకు అవకాశం ఇచ్చింది జగనన్న, మేము ఏ పార్టీకి రాం, మేము డబ్బు మనుషులం కాదు. ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నారండి, డబ్బు సంపాదించుకోవాలంటే ఎంత పని, ఎంతసేపు?
వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తతలు చెలరేగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.